సూర్యుని లాగా జర్నలిస్టులు వెలుగునిస్తారు. సమాజానికి ఉపయోగపడేది జర్నలిస్టులే. ఆరోగ్యమే మహాభాగ్యం. సమాజంకి హాని కలిగించే వారిని ధైర్యంగా ఎదిరించాలని, సమాజంకి హాని కలిగించే వారిని జర్నలిస్టులు ధైర్యంగా ఎదిరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంజనీరింగ్ కళాశాలల రాష్ట్ర ఉపాధ్యక్షులు కేవీ సుబ్బారెడ్డి, ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవీ సుబ్బారెడ్డి తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం రెవెన్యూ భవనంలో సీనియర్ జర్నలిస్టులు మనోహర్, మిసాల రామస్వామి, వలీరంగా, జాకీర్ ఆధ్వర్యంలో లిస్టులో కుటుంబ సభ్యుల ఉచిత వైద్య శిబిరాన్ని మెడికవర్ హాస్పిటల్ సహకారంతో నిర్వహించారు.
కొద్దిగా సైడ్ అమ్మా.
ఇంకానే సార్. మీది ఏది సార్? కర్నూలు లైవ్. ముందు పుట్టింది, అవును సార్.
254.
డాక్టర్ బాలకృష్ణ వైద్యం కండక్ట్ చేస్తాను.
తీసినా, తీసినా.
ఆరోగ్యమే మహాభాగ్యము, హెల్త్ is wealth అనేది మనం అందరం నమ్మిన సిద్ధాంతము. అందులో భాగంగా ఈరోజు పాత్రికేయ మిత్రుల ఆరోగ్యం కోసం ఒక అసోసియేషన్ ముందుకు రావడం, వాళ్ళకు రకరకాలైనటువంటి ఆరోగ్య పరీక్షలు చేయాలని సంకల్పించడం చాలా మంచి ఆలోచన. ఇలాంటి ఆలోచనను మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను కాస్త బిజీగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ దాకా రావడం జరిగింది. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబాలను పోషించుకోగలుగుతారు. మీ కుటుంబాలు మీరు బాగుంటేనే మీరు సమాజానికి సేవ చేయగలుగుతారు. ఎందుకంటే పాత్రికేయుడు సెకండ్ సైడ్ ఆఫ్ లైఫ్ కూడా చూడగలుగుతాడు. అంటే సూర్యుని కంటే కూడా పవర్ఫుల్ అని మరి చాలామంది చెప్తూ ఉంటారు. సో సూర్యునిలాగా మీరు కూడా ఎప్పుడూ వెలగాలని, మీ జీవితాలు కూడా సంతోషంగా ఉండాలని, అనేక విజయాలు మీరు సాధిస్తూ సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులను ప్రోత్సహిస్తూ సమాజానికి నష్టం కలిగించే వ్యక్తులను ధైర్యంగా ఎదురొడ్డి పోరాడాలని ఆకాంక్షిస్తూ అందరికీ జయజయలు, అందరికీ ఆరోగ్య ప్రాప్తిరస్తు, అందరికీ ధన ప్రాప్తిరస్తు. Thank you, thank you very much.
ఈరోజు నిర్వహించినటువంటి ఉచిత వైద్య శిబిరం మెడికవర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ శిబిరం దిగ్విజయంగా జరుగుతుంది. చాలామంది మా మిత్రులు అయితేనేమి మిగతా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు. చాలా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యంపై వాళ్ళు శ్రద్ధ వహిస్తూ వాళ్ళు పలు రకాలమైన రకరకాల వైద్యులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళతో వాళ్ళ సజెషన్స్, వాళ్ళ మాకు కావాల్సిన మందులు అయితేనేమి వాళ్ళ రకరకాల సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ వైద్య శిబిరంకి సక్సెస్ చేసినటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. నా పేరు శేషావళి, కర్నూలు news.
కర్నూలు కలెక్టరేట్లోని రెవెన్యూ అసోసియేషన్ భవన్లో ఈరోజు జర్నలిస్టుల మిత్రుల కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇప్పటికే చాలామంది జర్నలిస్టులు అందరూ వచ్చి వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకొని వాళ్ళకున్న సమస్యలను తెలుసుకోగలిగారు. అలాగే భవిష్యత్తులో కూడా ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉంటాము. జర్నలిస్టులు అందరూ ఎన్ని పనుల్లో ఉన్నా.
ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత రావడం జరిగింది. ఇప్పటికే దాదాపు అంటే 100 మంది జర్నలిస్టులు వచ్చి చెకప్లు అన్నీ చేయించుకోవడం జరిగింది. విజయవంతము చేయడం జరిగింది. Okay, thank you.
Print electronic మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు తమ ఆరోగ్యం పట్ల చికిత్సలు చేయించుకునేందుకు ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం రెవెన్యూ భవనంలో మెడికవర్ హాస్పిటల్ సహకారంతో జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వినికిడి సమస్య, ఈసీజీ, బ్లడ్ ఈ బీపీ, షుగరు, మిగతా వాటి అన్నిటికీ మేము చెకప్ లాంటి వైద్య పరీక్షలు సహకారం అందించాలని, మరో 3-4 రోజుల్లో అద్దాలు అవసరమైన వారికి అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కనుక మీరు అద్దాలు ఎవరైతే అవసరం ఉంది అని రాసినారో డాక్టర్లు, మీరంతా అద్దాలు కూడా 4 రోజుల్లో వచ్చి తీసుకోగలరని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.